యువతకు ఉపాధి ప్రభుత్వ లక్ష్యం, మనందరి బాధ్యత అని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు అన్నారు. యువతీ యువకులు తమ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుని కంపెనీల జాబ్ మేళాలో తగిన అవకాశాలను పొందాలని సూచించారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే భావనతో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు ఆధ్వర్యంలో గురువారం మండల కేంద్రమైన కొల్లూరులో గల గుమ్మడి వీరయ్య సాంబశివరావు సుంకర అప్పారావు జూనియర్ కాలేజీలో జాబ్ మేళాను నిర్వహించారు. Andhra Pradesh State Skill Development Corporation skill development training విభాగం సంయుక్తంగా ఈ జాబ్ మేళాను నిర్వహించారు. 10వ తరగతి నుండి degree, ITI, diploma, BTech, pharmacy, nursing తదితర అర్హతలు కలిగిన వందలాది యువతీ యువకులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన 15 ప్రముఖ జాతీయ, బహుళ జాతి సంస్థలు IT, pharma, తయారీ, హెల్త్ కేర్, రీటైల్, ఫైనాన్స్ తదితర రంగాల్లో యువతకు ప్రత్యక్ష నియామక అవకాశాలు కల్పించాయి. ఈ జాబ్ మేళా ద్వారా వేమూరు నియోజకవర్గంలోని గ్రామీణ, పట్టణ యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయని ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు చెప్పారు. యువత తమ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుని ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అదే పరిస్థితుల్లో ఆ రోజు యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ గారు రాష్ట్రం అంతా పర్యటించి పాదయాత్ర చేసి యువతరానికి, ముఖ్యంగా యువతకు సంబంధించి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడానికి అవకాశాలు సృష్టిస్తామని చెప్పి మాటిచ్చాడు. దానికి తగ్గట్టుగానే ఈ సంవత్సరంన్నర కాలంలో పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రావటానికి వారికి అవసరమైనటువంటి మౌలిక వసతులు కానీ, ఇతర సబ్సిడీలు కానీ అన్ని రకాల అవకాశాలు ఈ రాష్ట్రంలో కలుగజేస్తూ ఆంధ్రప్రదేశ్ వైపు గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలంతా చూసేటట్టుగా ఇలా లోకేష్ గారి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇవాళ సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో జరిగితే 16.5 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు దేశ విదేశాల నుంచి పరిశ్రమలు స్థాపించడానికి మన రాష్ట్రంలో ఎంఓయూలు చేసుకున్నారు. దావోస్ వెళ్తే 2 సార్లు దావోస్ వెళ్తే దాదాపు 3.5 లక్షల కోట్లకి అగ్రిమెంట్లు అయినాయి. అంటే 20 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి ఇప్పటికీ అగ్రిమెంట్లు చేసుకున్నటువంటి రాష్ట్రం లోకేష్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అంటే ఇప్పటికిప్పుడు మీకు దాని యొక్క ఫలితాలనే ఇప్పటికిప్పుడు కనపడవు, మొదలవుతుంది, ఇప్పుడే ఫౌండేషన్ పడింది. రాబోయే 2 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలగటానికి పూర్తి స్థాయిలో ఫౌండేషన్ అనేది ఇప్పుడు మొదలైంది.